ఒక గ్రామంలో కనకయ్య, కాంతయ్య అనే ఇద్దరు వృద్ధులుండేవారు. కనకయ్య కొంచెం ఆస్తిపరుడు. ఆయనకు 20 ఎకరాల పొలము, బోలెడన్ని పశువులు, పెద్ద లోగిలి ఉన్నాయి. కాంతయ్య ఐదారెకరాలు గల సామాన్యపు రైతు. అయినా వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా ఉంటుండేవారు. ఎప్పటికైనా కాశీకి వెళ్లి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని వారిద్దరూ అనుకున్నారు. కాశీ ప్రయాణానికి కాంతయ్య ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడుగాని కనకయ్యకు ఎప్పటికప్పుడు ఏదో అవాంతరమొచ్చేది. ఒక ఏడు ఇంటి ముందు భాగాన మిద్దె వేయించాడు. ఇంకో ఏడు గొడ్ల సావిడి పెద్దది చేయించటం పెట్టుకున్నాడు. "ఏం కనకయ్యా, ఈ ఏడన్నా కాశీ వెళ్లేదుందా లేదా? నీదే తాత్సారం" అన్నాడు కాంతయ్య. "పోదాంలేరా, కాస్త డబ్బు అది చూసుకొని, 100 రూపాయలన్నా చేతిలో లేకుండా ఎట్లా బయల్దేరదాం? నువ్వు మాత్రం ఉన్నపాటున ఎక్కడ పుట్టిస్తావు?" అన్నాడు కనకయ్య. "నువ్వు రేపు బయల్దేరుతానను, నేను డబ్బు తెస్తాను. నాకన్నా మోతుబరివై ఉండి నువ్వు కూడా అలా మాట్లాడతావేం?" అన్నాడు కాంతయ్య.
కాంతయ్య పోరు పడలేక కనకయ్య ఆ ఏడు కాశీ ప్రయాణం పెట్టాడు. నెల రోజులపాటు తన వ్యవహారాలన్నీ తన కొడుకుకు అప్పగించి,
తాను లేని సమయంలో పొలం పనులు, పశువుల పనులు, ధాన్యమమ్మకాలు ఎట్లా చెయ్యాలో, ఏ పొలంలో ఏం చల్లాలో, ఎంత ధాన్యం ఎప్పుడు ఎట్లా నిలువ చెయ్యాలో, శిస్తులు అవి ఎంతెంత ఇవ్వాలో కొడుకుకు వైనంగా తెలియపరిచి అందరికీ పంపకాలు చెప్పి సుముహూర్తాన బయలుదేరాడు. కాంతయ్య మటుకు తనకున్న రెండు పశువులను కోమటికమ్మి మిగతాది పంటలోనించి ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి 100 రూపాయలు తీసుకున్నాడు. తన కొడుకును పిలిచి, "ఒరే నాయనా, నీకు తెలీనిదేముంది? ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు నా సాయం లేకుండా కాడి మొయ్యాల్సిందే. కనుక ఇల్లూ వాకిలీ చక్కగా చూసుకో" అన్నాడు. ఇద్దరూ కలిసి కాశీకి బయలుదేరారు. నెల రోజులపాటు ప్రయాణం సుఖంగానే జరిగిపోయింది. వాళ్లు మజిలీ చేసిన చోటనల్లా సత్రాలలోనూ గృహస్థుల ఇళ్లలోనూ ఆతిథ్యం దొరికింది. కాశీయాత్రికులని వారిని ఆదరించి అనేకమంది వాళ్లకు బట్టలు కూడా పెట్టారు. దారివెంట తినటానికి పలహారాలు కూడా మూటగట్టి ఇచ్చారు. వెంట తెచ్చుకున్న డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేకుండానే ప్రయాణం జరిగిపోయింది. కాని వారు వింధ్య ప్రాంతం సమీపించేసరికి వారికి ప్రయాణం కష్టం కాసాగింది. ఆ ఏడు ఆ ప్రాంతంలో వానలు లేవు. ప్రజలు భయంకరమైన కరువు కాటకాలకు గురి అయ్యారు.
బావులు, చెరువులు వట్టిపోయి మంచినీరు కూడా కొనుక్కోవలసిన దుస్థితి పట్టింది. సత్రాలన్నీ మూసేశారు.
ఎంతో డబ్బు ఇస్తేనేగాని ఎండుచెక్కలు కూడా తినటానికి దొరకటం లేదు. ఈ ప్రాంతం దాటేదాకా మనం ఎక్కువ మజిలీలు చేసి లాభం లేదు అన్నాడు కనకయ్య. రాత్రిళ్ళు రెండు జాములు మాత్రమే విశ్రమిస్తూ వారు ఆగకుండా నడక సాగించారు. భూదేవి బావురుమంటున్నది. ఎక్కడా జనసంచారం లేదు. ఇద్దరూ పెద్దవాళ్లు అయినా దీక్షతో ముందుకు నడుస్తున్నారు.
ఒకరోజు మధ్యాహ్నం కాంతయ్య కనకయ్యతో, నాకు చాలా దాహంగా ఉన్నది. ఆ కనిపించే ఇంటికి వెళ్ళి ఇన్ని మంచినీళ్లు తాగి వస్తాను అన్నాడు. నేను కాలు సాగిస్తాను, నువ్వొచ్చి నన్ను కలుసుకో అంటూ కనకయ్య వెళ్ళిపోయాడు. కాంతయ్య తాను చూసిన ఇంటి ఆవరణలోకి అడుగుపెట్టి, ఎవరండీ లోపల అని పిలిచాడు. జవాబులేదు. కాంతయ్య ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఇంటివాళ్లు తలా ఒక దారినా చాపకట్టల మాదిరి పడి ఉన్నారు. వారు బతికి ఉన్నదీ లేనిదీ కూడా కాంతయ్య తెలుసుకోలేకపోయాడు. ఆ ఇల్లు ఒక పేద రైతుది. ఆ రైతు, అతని భార్య, తల్లి, కొడుకు, కూతురూ కూడా తమకున్న ఒక కుంట పొలంలో పనిచేసి పండిన సమయంలోనే ఒక పూట తింటే మరొక పూట పస్తుంటూ బతికేవాళ్లు.
కాటకం రాగానే వాళ్ళు దెబ్బతిన్నారు. ఆ ఏడు ఒక్క గింజ కూడా పండలేదు. ముందు పాలిచ్చే గేదెనమ్మారు. ఆ తరువాత ఇంట్లో ఉన్న చెంబులు, కంచాలు, చిన్న చిన్న గిన్నెలూ అమ్మారు. అంతా అయిపోయింది. వారం రోజులనుంచి ఎవరికీ తిండిలేదు. 2 రోజులనుంచి నీరు కూడా లేదు. రైతు తల్లి కిందటి రోజు నీళ్లు తెద్దామని కుండ తీసుకుని బావికి బయలుదేరి శోషతో పడిపోయింది. దాంతో కుండ పగిలింది. ఆమె అక్కడినుంచి లేవలేకపోయింది. కొనప్రాణాలతో ఉన్న ఈ కుటుంబాన్ని, ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూడగానే కాంతయ్యకు కడుపు తరుక్కుపోయింది. ఆయన ఇల్లంతా వెతికి ఒక చట్టి తీసుకుని బయటికి వెళ్ళాడు. బావి చాలా దూరాల ఉంది. ఆ బావినుంచి చట్టితో నీళ్లు తెచ్చి అందరి నోళ్లలోనూ పోశాడు. కాంతయ్య మూటలో 2-3 రోజులకు సరిపోయే దిబ్బరొట్టెలున్నాయి. వాటిని తుంచి నీళ్లలో తడిపి ముందు పిల్లలచేత, తరువాత పెద్దవాళ్లచేత తినిపించాడు. ఒక గంటలో అందరూ లేచి కూచోగలిగారు. కాని అక్కడ పరిస్థితి సరిగాలేదు. అందుచేత కాంతయ్య ఊళ్ళోకి వెళ్ళి ఒక బానా, 2 ముంతలు, ఇంత బియ్యము, పప్పు, ఉప్పు, ఇతర వంట సామగ్రి కొనుక్కుని వచ్చాడు. చుట్టుపక్కల ఉన్న ఎండుపుల్లలన్నీ మోపులు కట్టి తెచ్చి వంట చేశాడు. ఎన్నో రోజుల తర్వాత ఇంటిల్లిపాది ఆ రాత్రికి అన్నం తిన్నారు. అందరికీ కాంతయ్య దేవుడైపోయాడు. పిల్లలు తాతయ్యా తాతయ్యా అంటూ వెంటపడ్డారు. వాళ్ళు మళ్లీ లేచి తిరుగుతూ, నవ్వుతూ, అరుస్తూ ఆడుకుంటుంటే కాంతయ్యకు పట్టరాని ఆనందమయింది. ఆ రాత్రి బయలుదేరి వెళ్ళి కనకయ్యను కలుసుకుందామనుకున్నాడు. కాని తాను పోతే వీళ్ల మాటేమిటి? మరొక వారం రోజుల్లో వీరంతా మళ్లీ పడిపోతారు. ఆ దృశ్యం జ్ఞాపకం వస్తేనే కాంతయ్యకు వళ్ళు కరిబొడిచింది.
ఆ 2 రోజులు గడిచాయి. బాబాయ్, నువ్వు మా పాలిటి దేవుడల్లే వచ్చావు. నీ రుణం ఏ జన్మకూ తీరదు. కాని మాకు ఎంతని సహాయం చేస్తావు? దేవుడే మమ్మల్ని వదిలేసి ఊరుకున్నాడుగదా అన్నాడు రైతు నిస్సహాయంగా.
ఏదో ఒకటి చెయ్యవద్దా నాయనా? పొలం దున్నుదాం, దొడ్లో కూరలు పండిద్దాం అన్నాడు కాంతయ్య. ఎద్దులూ బండీ ఉండేవి, అమ్మేశాను. పొలం ఇప్పటికే 30 రూపాయలకు తాకట్టు పెట్టాను. ఏమన్నా పండితే బాకీదారు ఎగరేసుకుపోతాడు అన్నాడు రైతు. ఆ రోజే కాంతయ్య రైతును వెంటపెట్టుకుని వెళ్ళి బాకీదారుకు డబ్బు చెల్లించి పొలం విడిపించాడు. మరొక 40 రూపాయలు ఖర్చు చేసి బండి, ఎద్దులు కొన్నాడు. రైతుకు అతని కుటుంబానికి కొత్త శక్తి వచ్చినట్టయింది. కాంతయ్యను చూస్తేనే వారి ఉత్సాహం రెట్టింపయింది. 3 నెలలు గడిచాయి. రైతు పొలంలో పైరు మంచి ఏపుమీద ఉన్నది. ఇంటిల్లిపాది కష్టపడి దొడ్డినిండా అంతులేని కూరగాయలు పండిస్తున్నారు. దానిమీదనే వారికి చాలా రాబడి వస్తున్నది. ఇక నేను సాగవచ్చు, వీళ్ల కష్టాలు తొలగినట్టే. కనకయ్య ఈపాటికి కాశీ చేరే ఉంటాడు, పుణ్యాత్ముడు అనుకున్నాడు కాంతయ్య. ఆయన వెళతానంటే ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదు. ముఖ్యంగా పిల్లలు ఏడ్చి రాగాలు పెట్టి నువ్వు పోవద్దు తాతయ్యా అని అన్నారు. వాళ్లు తనను బుద్ధిపూర్వకంగా పోనివ్వరని తెలిసి కాంతయ్య ఒక రాత్రి అందరూ నిద్రపోయేవేళ తన వస్తువులు మూటకట్టుకుని బయలుదేరాడు. కాని లెక్క చూసుకుంటే దగ్గర 12 రూపాయల చిల్లరే ఉంది. ఈ డబ్బుతో నేను కాశీ వెళ్ళేదేమిటి? ఈసారికి విశ్వేశ్వరుడి అనుగ్రహం లేదు అనుకుని కాంతయ్య వెనక్కు తిరిగి మరో నెలకల్లా ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజు దాహం తీర్చుకుని వస్తానని కాంతయ్య వెళ్ళినాక కనకయ్య ఒక మైలు దూరం నడిచి ఒక చెట్టు కింద భోజనానికి కూర్చున్నాడు.
భోజనమైనాక 2 ఘడియలు కునుకు తీశాడు. అప్పటికీ కాంతయ్య జాడలేదు. 2 గంటలు కాంతయ్య కోసం చూస్తూ కూచున్నాక కనకయ్యకొక అనుమానం తగిలింది. తాను నిద్రపోయే సమయంలో కాంతయ్య తనను దాటి వెళ్ళాడేమో. మంచినీళ్లకు వెళ్ళినవాడు గంటల తరబడి ఎందుకు రాడు? ఈ అనుమానం తగలగానే కనకయ్య చివాలున లేచి దారిపుచ్చుకున్నాడు. వారాలు నెలలు గడిచాయి. కనకయ్య దారిలో వచ్చిన ప్రతి గ్రామంలోనూ పలానా బట్టతల ఆసామి వచ్చాడా అని కనబడిన వారినల్లా అడుగుతూనే వచ్చాడు. కాని కాంతయ్యను ఎవరూ చూసినట్లు చెప్పలేదు. చివరకు కనకయ్య కాశీ చేరుకున్నాడు. గంగా స్నానం చేసి ఆలయాలన్నీ తిరిగి చివరకు విశ్వేశ్వరాలయం చేరుకున్నాడు. ఆలయంలో జనం కిటకిటలాడుతున్నారు. ఆ తొక్కిడిలో కనకయ్య పెద్దవాడు కావటం వల్ల గర్భగుడిలోకి అడుగుపెట్టలేకపోయినాడు. తనకన్నా అదృష్టవంతులు లింగాన్ని తాకి పవిత్రులవుతున్నారు. దీపారాధనల వెలుగులో వారి ముఖాలు కనకయ్యకు స్పష్టంగానే కనిపిస్తున్నాయి.
వారికేసి చూస్తున్న కనకయ్య నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఒక వ్యక్తి లింగానికి నుదురు ఆనించి లేచి నిలబడేటప్పుడు ఆయన బట్టతల నిగనిగలాడింది. మరుక్షణం కాంతయ్య ముఖం కనకయ్యకు స్పష్టంగా కనిపించింది. ఔరా, నాకన్నా ముందే వచ్చి లోపలికి వెళ్ళావా అని కనకయ్య కాంతయ్యను మనసులో మెచ్చుకొని బయటికి వచ్చేటప్పుడు అతన్ని పట్టుకునే ఉద్దేశంతో ఆలయ ద్వారం వద్ద నిలబడ్డాడు. సాయంకాలం దాకా చూసినా కాంతయ్య జాడలేదు. కాశీలో కనకయ్య 3 రోజులున్నాడు. 3 రోజులు విశ్వేశ్వరాలయానికి వెళ్లాడు. 3 రోజులు ఆయనకు శివలింగం సమీపాన కాంతయ్య, ఆయన బట్టతల కనిపించాయి.
తరువాత కనకయ్య గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలు చూసుకుని గంగాజలంతో ఇంటికి తిరుగు ప్రయాణమైనాడు. దారిలో ఆయనకు కాంతయ్య ఆగిన చోటు, ఇల్లు కనిపించాయి. ఆ ఇంటివారినడిగితే కాంతయ్య విషయం తెలుస్తుంది గదా అని రైతు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కనకయ్యకు కాంతయ్య సంగతంతా తెలిసింది. కాంతయ్య ఆ ఇంట్లోనే 3 మాసాలున్నానంటే తనకన్నా ముందు కాశీ చేరటం అసంభవం. కాంతయ్య, నువ్వు నిజంగా పుణ్యాత్ముడివి. విశ్వేశ్వరాలయం గర్భగుడియోటి నువ్వు ఎలా ప్రవేశించగలిగావో ఇప్పుడు నాకర్థమైంది. విశ్వేశ్వరుణ్ణి తాకి పవిత్రం కావటానికి కాశీ వరకు వెళ్లాల్సిన అవసరం లేదని నువ్వు రుజువు చేశావు. ప్రతి మనిషిలో మాధవుణ్ణి దర్శించి సహాయం చేయటం నిజమైన భక్తి అని కనకయ్య గాఢంగా నమ్మాడు. ఆ విశ్వాసాన్ని హృదయంలో మోసుకుంటూ మానవసేవే మాధవసేవ అనే ఆలోచనతో ఆనందంగా తన ఇంటిదారి పట్టాడు. ఇతరులకు సహాయం చేయటం నిజమైన భక్తి, నిజమైన పవిత్రత. విన్నారు కదా ఈ కథ. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.